<chuckles> కాదు, మీ అమ్మ చెప్పింది కరెక్టా రాంగా?
అవును, మా అమ్మ మా అమ్మ ఏదో దానికి పేరు రాకుండా చేసుకుంది అది.
కరెక్టే కదా! <laughs>
అందుకే రివర్స్ అన్నీ ఒక బుర్ర కట్టంగా పెడతానని వీడియో వదిలేనప్పుడు నేను.
కొంచెం లూజ్ అండి, అర్థం చేసుకోండి.
అలాగే మీరు కూడా అర్థం చేసుకోండి. మెంటలోడు తినే తిండే ఈ చేత్తోడు ఈ చేత్తో కూడా తినేస్తాడు వెళ్ళిపోతాడు, తినేస్తాడు వెళ్ళిపోతాడు. ఒక్క పని చేస్తున్నాడండి కొడుకంటే నీ బస్తాలు బస్తాలు ఇచ్చారు, లారీ లారీలు మోసేసినట్టు. ఆ పని చేసేస్తున్నానండి, ఈ పని చేసేస్తున్నానండి. హాస్పిటల్ ఈ హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళరండి, ఇప్పుడు రోడ్డు మీద పడిపోతుంది, నేను తీసుకెళ్తానండి ఎవరినైనా సరే. ఏమండి పడిపోయి ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తాను. యాక్షన్ చేయకు.
నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఇంట్లో ఏడ్చినవా ఏడవలేదా?
ఏడిసాను, అది తప్పులేదు. ఒంటరిగా ఉన్నాడు ఎవరైనా ఏడుస్తాం, నేనేమి ఏడవలేదు.
నేను వచ్చిన తర్వాత నవ్విపిస్తున్నానా లేదా?
అవును,
అసలు నవ్వుని మించిన ట్రీట్మెంట్ ఇంకేముంది లైఫ్లో చెప్పు.
ఓన్లీ ఇవాళ ఒక రకం, రెండు రకం, మూడు రకం, నాలుగు రకాల ఇప్పించండి టిఫిన్ వీడికి. అమ్మా
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే చెప్పానా మీకు,
నా బొబ్బస్కి ఎప్పుడు తినేస్తాడు, గుండెలు ఎలా ఉన్నాయండి.
ఈమె నాకు ఇప్పించడం అంటే నాకు ఇప్పించింది. ఇప్పుడు ఒకవేళ నేను లేననుకో, పక్కన ఎవరన్నా ఉన్నారనుకో, పక్క వాళ్ళకి ఇప్పిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఇప్పుడు పక్కన ఎవడన్నా వచ్చి ఇక్కడ కూర్చున్నాడా, నేను కాకపోయినా వేరే వాళ్ళైనా, ఇప్పుడు టిఫిన్ ఆపలే, టిఫిన్ ఆకలైతుంది కదా,
అవును పెడతాను, తప్పేమీ లేదు, పెడతాను, నేను తినేదన్నా పెడతాను.
తీసుకొచ్చి పెడుతుంది. అట్లనే వాళ్ళకి ఎలా పెడుతుందో నాకు కూడా అలానే పెడుతుందండి. అంతే. మనం
అమ్మో వాళ్ళు ఒక రోజు తినేసి వెళ్ళిపోతారు, నువ్వేంటి ఎనిమిది నెలల నుంచి తింటున్నావు. అమ్మోయ్ బస్తా బియ్యం అయిపోయినాయండి ఇప్పుడు. మళ్ళీ మొన్న పులివెందుల అబ్బాయిల ఫ్రెండ్ ఇచ్చారు రెండు వేల ఐదు వందలు బస్తా కొనాలండి మళ్ళీ.
పెద్దదానివి ఉండాలి కొంచెమైనా.
కొంచెం ఉండాలి.
బస్తా బియ్యం అయిపోయినాయా?
అయిపోయినాయి చూడు ఒకసారి వెనకాల బస్తా చూడు, చూడు సాహిత్తు, అదిగో చూడు, అదిగో
నాటకాలు ఆడొద్దు నువ్వు. బస్తా బియ్యం ఎందుకు అయిపోతాయి? ఆడైపోయినాయి కనుక ఎన్ని ఎన్ని ఉంటే బస్తా బియ్యం అయిపోయినాయి అంటావు.
ఎదవ వేషన్ చెయ్యి, అబద్ధం ఆడుకు సాహిత్తు అయిపోయినాయి లేదా?
అసలు నాకు అన్నం పెట్టకు నువ్వు, మానే మానే, అసలు నాకు అన్నం పెట్టకు నువ్వు.
మానే ఈ వారం నుంచి భోజనం మానే, నా ఇంటి దగ్గర మానే మానే.
లేస్తే బస్తా బియ్యం అయిపోతుంది, బస్తా బియ్యం అయిపోతుంది అంటుందండి.
బస్తా బియ్యం తినేసి ఇలా పెంచేసావు ఒళ్ళు.
అసలు అన్నం అన్నం ఎవడు పెట్టమండు, పెట్టకు, నాకు అన్నం పెట్టకు, నేను బయట నుంచి తెచ్చుకొని వీడియోలు చేసుకుంటా ఇక్కడ తినుకుంటా.
ఇక్కడ ఎందుకు చేసుకుంటావు, మీ ఇంటికాడ చేసుకో, మరి ఇక్కడ ఎందుకు చేసుకుంటావు మళ్ళీని?
కొంచెం కొంచెం నువ్వు ఉంటే సరదాగా ఉంటుంది, కామెడీ ఉంటుంది, అందంగా ఉంటుంది, చూసేటోళ్ళు కొంచెం చూస్తారు.
అబ్బా
మళ్ళీ నేను పోయి అక్కడెక్కడో ఒక్కడిని కూర్చొని మాట్లాడుతూ ఉంటే వాళ్ళకు వాళ్ళకు బోరు కొడుతుంది.
అమ్మ సోది నాకు తిన్నది అరిగిపోయింది నాయన నీ సోదిని. ఇప్పుడు నాకు ఒక వీడియో పంపు తెలుసా, ఇప్పుడే తర్వాత పంపు.
ఓకే, ఆగు, ఛార్జింగ్ ఛార్జింగ్ ఎక్కిందా లేదా? ఒక్క నిమిషం.
ఎక్కుతుంది, ఎందుకు ఎక్కదు, పదో పన్నెండు ఎక్కేస్తుంది.
ఎక్కింది, పెడతా వీడియో పెడతావు.
పెట్టు.
ఎప్పుడు చూసినా ఆగిపోద్ది.
అమ్మా ఎంత మంచి చీర చూడమ్మా, ఎంత మంచి చీర చూడు, అసలు ఎంత మంచి బట్టలు అన్నీ కూడా షర్ట్లు ఉన్నాయి మంచి మంచివి.
ఏది ఇదేనా? ఈరోజు కనకమ్మకి ఒకళ్ళు బట్టలు ఫ్రీగా ఇచ్చారండి. నువ్వు ఛార్జింగ్, నువ్వు సినిమాలు చూడకు కనకం అంట,
సినిమా చూడకపోతే నాకు ఏం ఊసిపోతుంది, నీకంటే అమ్మ నాన్న అందరూ ఉన్నారు, నాకెవరున్నారు ఇక్కడ? దేవుడు పోనీ మొగుడన్న ఇచ్చాడు కదా, నిన్ను ఇచ్చాడు నాకు, అదే వచ్చింది.
వేరే ఫోన్లో చూసుకో.
వెళ్ళిపోతావు ఇంకేరే పోనేంటి, అయిపోయింది. రెండేసి వేలు పెట్టాలి పెట్టుబడి.
ఇది ఓన్లీ యూట్యూబ్కి పెట్టుకో కనకం. నువ్వు సినిమాలు చూసుకుంటే ఛార్జింగ్ ఉండదు, అయిపోతూ ఉంటుంది కదా.
అయితే అది ఇంకోటి పెట్టు, అది ఆ పర్సు ఎక్కడ పెట్టుకున్నావు?
ఇంకో ఫోన్ సినిమాలకు పెట్టుకో, ఈ ఫోన్ యూట్యూబ్కి పెట్టుకో. అప్పుడు నువ్వు వీడియోలు తీసుకోవడానికి బాగుంటుంది.
తీయ ఎక్కడుందో పర్సు. ఓకే.
అమ్మో!
నువ్వు వీడియోలకు ఒక ఫోన్ పెట్టుకో, సినిమాలకు ఒక ఫోన్ పెట్టుకో. అర్థమవుతుందా?
ఏది రాది?
ఆగొక్క నిమిషం, నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు? తొందరపడక, ఇంత తొందర ఉంది కాబట్టి నీకు ఎక్కువైంది కోపం.
ఏమి ఎక్కువైంది?
కోపం. ఒక నిమిషం ఆగు, తొందరపడకు, ఎప్పుడు కూడా తొందరపడకు.
అందులో నాది ఏది చెప్పు? ఇది ఎడం చేతి పక్కది.
తొందరపడకు అన్నగా. ఇదిగో ఇది.
ఎంత చూసా దానికి దీనికి ఎంత తేడా ఉందో.
మరి తేడా ఉంటుంది కదా, తేడా లేకుండా ఎలా ఉంటుంది?
ఆ ఫోన్ ఎంత నీది?
నాదా రెండు లక్షలు.
నీ మాయ వండిపోను, లక్ష పెట్టి రెండు లక్షలు చెబుతున్నావా? మరి ఇంకో ఫోన్ తేవట్లేదండి.
ఇంకో ఫోన్ దాని ఇంకా అది పాడైపోయింది, రిపేర్ వచ్చింది.
ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే వా వా డంగ్ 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 ఎంత బాగుందో చీర.
ఇప్పుడు చెప్పుద్ది చూడండి సోది. నేను వీడియో పెట్టుకుంటే నా వీడియోలో మాట్లాడదు, ఆమె వీడియో పెట్టినప్పుడు భలే మాట్లాడుద్ది.
ఏమండి ఒక చీర ఇవాళ బట్టలు పెట్టారండి నాకు ఒకళ్ళు. ఇదిగో వా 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 అయ్యయ్యయ్య పిచ్చి ముండ. ఇవిడిగో జాంపండు ఇచ్చేయాలి నేను ఇవాళ, పెద్దకాయ ఇవిడికే ఇచ్చినందుకు.
ఎవరికి ఇస్తావు జాంపండు? ఎందుకు? ఇచ్చినందుకు ఇస్తావా జాంపండు?
మరి ఇవ్వాలి కదా ఏదో కానుక. పెద్ద పెద్ద చీరలు
ఓకే ఇవ్వు ఇవ్వు.
మనం ఎవరన్నా తులం పొలం పెడితే మనం కూడా ఉడత సాయం చెయ్యాలండి. ఉడత రాముడికి ఎలా సాయం చేసిందో అలా మనం కూడా ఫ్రూట్స్ పెట్టుకోవాలి.
చేయాలి చేయాలి చేయాలి. కరెక్టే కరెక్టే కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే
నువ్వు అది నోటమ్మట రావట్లేదా వాయిస్?
కరెక్టే కరెక్టే అంటాను నేను కూడా, ఏమనట్లా.
అదిగో మాటలోనే తీరులోనే తెలిసిపోతుంది. నేను రాగానే ఒక కాయ కోసు తినేసామండి.
ఎందుకు నేను కెమెరాలో ఇంత లావు కనిపిస్తూ ఉంటా?
నువ్వా ముఖం మళ్ళీ పద్మనాభంకి మళ్ళీ వచ్చేసింది. మొన్న రెండు రోజులు పాడైపోయాడండి. ఓ రోజు లెగలేకపోయాడు. పోన్లేమ్మ ఇక్కడ పడుకుని నేను కింద పడుకుంటున్నా. అబ్బే నువ్వు కింద పడుకుంటావులే నేను వెళ్ళిపోతానులే అని వెళ్ళిపోయాడు. ముందు పక్కనే ఇల్లండి.
నిన్న నిన్న మా అమ్మ వాళ్ళు మటన్ బిర్యానీ.
మళ్ళీ వీడిని అంటే నేను గ్రీన్ బంచ్ వరకు సాగనంపాలంటే అండి. చూసారా కాలు కుంటుతాను
ఎవడు రమ్మంది నిన్ను? నేను రమ్మన్నానా?
పోనేలని జాలేసిందండి.
నీకు టైం పాస్ కాక నువ్వు వచ్చినావు.
మళ్ళీ ఒకదాన్ని రావాలండి.
మరి ఒక్కటి పోక పది మంది వచ్చి నీకు దింపుతారా ఇక్కడ బౌన్సర్లు?
బోన్సర్లు ఉంటే నువ్వెందుకు వస్తావు? బోన్సర్లే ఉంటారు.
మా అమ్మ వాళ్ళు నిన్న రాత్రి మటన్ బిర్యానీ చేశారండి, మింగేశా.
చూసారా వాళ్ళ అమ్మ వచ్చారంటే మటన్ బిర్యానీ అండి. చూసారా
కనకమ్మకి తీసుకొద్దాం అనుకున్నా,
వాళ్ళ అమ్మ ఏమన్నా అనుకుంటారో మానేశారంటండి.
మళ్ళీ మా అమ్మ మనసు బాధపడుద్దేమో అనుకున్నా.
చూడండి ఎందుకు బాధపడుతుంది ఆవిడ, నాకంటే బంగారులా చూసుకుంటున్నావు కనకమ్మ, నాకంటే నీకే ఎక్కువ అని అన్నారు ఆవిడ.
అంటే
ఆవిడ మీద దోసేస్తున్నాడు చూసారా.
మళ్ళీ ఏమని బాధపడతారంటే తిండి ఇచ్చినందుకు కదా బాధపడేది. అయ్యే బాబు ఇదేంట్రా కనకమ్మ కనకమ్మ అంటున్నావు లేచిన దగ్గర నుంచి అని అంటారు.
చిన్నోళ్ళేనమ్మా ఎవరు నేను చిన్నోళ్ళు అసలు అట్లా బ్లౌజ్. ఆకలుండదు, దాహముండదు, నిన్ను చూస్తుంటే. పుట్టింటోళ్ళు తవరేశారు.
బట్టలంటే ఎంత ఇష్టమో తెలుసా ఆవిడకి?
కట్టు. ఒకప్పుడు నేను ఎంతో ఇబ్బంది పడిపోయానండి.
ఎంత ఇష్టమో తెలుసా?
ఏంటంటే మా అమ్మగారు వడ్డీకి దాసుకోమని డబ్బులు వద్దనేసి మా మా బావకి వడ్డీ ఇచ్చి వడ్డీకి ఇచ్చేవారండి నా డబ్బులు.
వామ్మో!
మా అత్త తరపు తెచ్చుకున్న డబ్బులు. అయితే మా అక్క చెల్లెలకి చీరలు ఉన్న ఆరోది నాలుగోదినండి ఇంటికి వెళ్ళాను హైదరాబాద్. అప్పుడు హైదరాబాద్లో ఫస్ట్ హైదరాబాద్ అడుగు పెట్టిందని నేనేనండి. నేను వెళ్ళిపోయానండి, నా మూడు వదిలేసాడు.
హైదరాబాద్‌లో ఫస్ట్ అడుగు పెట్టింది నువ్వేనా?
అప్పుడు చీరలన్నీ ఇంతంత దొంతర్లండి.
ఆ!
ఈమె అయ్యేంటి అంటేనే బొంతలు కుట్టించుకుంటాం అన్నారండి.
ఆ!
బొంతలు వద్దు, అయ్యోలే నేను ఇవ్వను అంటున్నారండి.
హ్మ్.
చీ ముండలారా, కనీసం బొంతలు కుట్టించని కూడా నా ముఖానికి ఏమనంటున్నారు, దేవుడే ఉన్నాడని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు కళ్ళ నీళ్ళు వచ్చినాయండి.
హ్మ్.
మా అమ్మగారితో చెప్పాను, ఎదవా ఎప్పుడైనా నువ్వే బాగుంటావు, పర్వాలేదమ్మా నావి తీసుకో అని మా అమ్మగారు ఇచ్చారండి.
ఆ! హ్మ్.
మా అమ్మగారు చీరలు మా అమ్మగారు చీరలు ఎలా కట్టుకుంటాను చెప్పండి, నాకేమో కట్టుకోబుద్ది అవ్వదు.
అవునులే. కరెక్టేలే.
పెద్దోళ్ళు కదండి ఆవిడ.
నిజమే.
అలాంటిది ఇవాళ కోరిన బట్ట, కోరిన తిండి, ఏది తినాలంటే అది తింటానండి షాప్కి వెళ్ళిపోయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ పిచ్చోడు దొరికారు కదా, పిచ్చోడు కూడా మళ్ళీ డబల్ డబల్ ఖర్చు.
అవును.
నాకు ఒక యాభై అయిందంటే వీడికో యాభై, వందగా అయింది ఉషండి.
ఉష్. ఎందుకని అంటావు అట్లా?
ఏమో మరి నీకు తెలియదు. ఇప్పుడు అనాలి గంటే కింద పడిపోతుంది. నాలుగింటికి లేసానండి, అన్నీ సర్దేశానండి.
హ్మ్.
ప్రయాణం కదా.
నాలుగింటికి ఎవరు లేవమనరు నిన్ను?
సత్య సత్య జాతకం చూసారా, ఫ్లైట్లో వచ్చాడంటే వాళ్ళ తమ్ముడు ఫ్లైట్ ఇక్కడ తీసుకుని ఫ్లైట్ ఇక్కడ తీసాడంటే అన్ని అబద్ధాలు ఆడే పెట్టుకుంటాడండి డబ్బులు. నాకు అర్థమైపోయింది.
నీ మాటలు భలే ఉంటాయి కనకమ్మ.
అవును, తప్పే ఉన్నది.
సరదాగా సరదా భలే మాట్లాడతావు.
నాకు తెలిసిపోతుందండి, ఎవరి జాతకం మాట్లాడితే తెలిసిపోతుందండి. నిన్న బ్యూటీ పార్క్ వెళ్ళానండి, ఎప్పుడూ వెళ్ళలేదు. ఈ పిల్లకు సిరాకు వచ్చేస్తుందండి. పిల్లకండి చూసారా, పిలక పిలక చేయించేసాను, నాకు ఒళ్ళు మండిపోతుంది అని వెళ్తే ఆవిడ మీ వీడియోలు ఎంత బాగా ఉంటాయండి నేను చూస్తానండి అన్నారు. అయితే ఏమండి నాకు ఇలాగా పిలక కట్ చేయండి అంటే కట్ చేసాను. ఒక గంట సోదేసానండి.
పిల్లగా కట్ చేయించినవా?
మరి పిలక ఎలా వచ్చింది అనుకున్నావు ఇలాగా?
ఓకే.
అయితే పదకొండున్నర అయిపోయిందండి. అప్పుడు బండి మీద వెళ్తుందండి ఆవిడ. రహమత్ నగర్ అంటే ఇల్లు కొంచెం ముందుకంటండి. మరి అక్కడే ఉన్నాను, సోదేస్తున్నాను ఆవిడతోటి, సోది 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 సోదేస్తున్నాను.
పదకొండింటి వరకు అక్కడే ఉన్నావా నువ్వు? అయ్యో! కనకమ్మ, వామ్మో! కనకమ్మ, ఏంటమ్మో!
ఆవిడ చేయరంటండి అది. వాళ్ళ కొడుకు అంటే కొడుకు జాబ్ అంటే ఇదే బ్యూటీ పార్లర్ ఎక్కడో పెట్టుకున్నారండి. ఆవిడ పదింటికి వస్తాడంట. నన్ను కూర్చోమన్నారు. కూర్చోమంటే వెళ్ళానండి. సోది సోదమ్మ, నేను ఎలాగ సోది కదండి, వీడు ఎలా సోది చెప్తాడు, నేను రియల్ సోది చెప్తానండి.
<chuckles> ఒప్పుకుంది.
వింటున్నారండి అన్నీ కూడా.
ఒప్పుకుంది. ఒప్పుకుంది. చప్పట్లు కొట్టండి.
చీ ఇది పొట్టిదమ్మా, ఇది ఒకటే బాగాలేదు, పొట్టి పాప ఇది. అమ్మాయిదమ్మా, అమ్మాయిలు
అమ్మాయిలయా? అయ్యో! అమ్మాయిలు ఆంటీలు కట్టుకోకూడదుగా.
కొట్టాననుకో, నేను వేసుకునే అన్నీ అంతే కదా. ఇది ఇది చూడు ఎంత బాగుందో, ఇది నాకే సరిపోతుంది, నీకు సరిపోదు, నువ్వు బల్ల కట్టు కదా. ఇది నాది. ఇంకోటి ఉన్నది చూడు, అది నీకు సరిపోతుంది చూడు.
కొత్త మంచి లంగాలండి. అబ్బా
అప్పుడే తినేసినావు అన్నీ.
నేను అయ్యో నేను అన్ని తింటాను, అక్కడే ఉన్నాను. అయ్యి
తిను మరి.
నేను తినలేనమ్మా ఒకేసారి, నేను మెయింటైన్ చేస్తున్నానమ్మా. నీకు మళ్ళీ బర్రె పొట్ట కాదు నాది.
బోండా,
ప్యాంట్ చిన్న పాప, ఇరవై లోపు పాప.
గారె. బాగానే నీకు అన్నీ బాగా దొరుకుతాయి. దేవుడు భలే ఇస్తాడు నీకు.
ఏమనుకోకుండా మరి నచ్చితే వేసుకోండి అన్నారు. అయ్యో ఏమనుకు అనుకుంటానండి, తప్పే ఉంది ఇవ్వండి.
ఉమ్.
నచ్చలేదు అనుకోండి నేను ఇంకొకరికి ఇచ్చుకుంటాను అనుకుంటానండి మనసులో. వాళ్ళు ఎదురుకుండా అన్న మళ్ళీ వాళ్ళు బాధపడతారు మళ్ళీ, మీకు ఇస్తంటే ఇంకొకరికి ఇస్తారా అని.
ఉమ్.
వా
సీతానగరం పోతున్నాం అండి రేపు.
ఇది చూడండి కలర్ఫుల్ షర్ట్. వా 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 ఇది నీకు సరిపోతుందేమో.
సీతానగరంలో సీతానగరంలో ఇంకా సీతానగరంలో కట్టుకో అవన్నీ.
ఇప్పుడు ఇక్కడ వద్దా?
అర్థమవుతుందా? ఎందుకు ఇక్కడ ఉండవుగా, రేపు వెళ్ళిపోతావుగా. ఓకేనా? హాయ్ అండి, బాయ్ అండి. నిన్నేనండి.
నా సెల్ అలా ఉంచుకుని చెప్పు. నీ సెల్లు మేము ఎక్కువైపోయింది కట్టే ఇంక నీ సెల్లు మరి కానీ ఎక్కువైపోయింది కదా,
హాయ్ అండి. కట్టేయమంటావా? ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.
ఎప్పుడో మొదలెట్టు.